నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ జర్నలిస్ట్ సూరన్న. మన మధ్యలో Buthe Devender ఫ్రమ్ dahegam. దాదాపు ఎన్నో రోజుల నుండి SurannaTV తను వస్తున్నాడు. నేను కూడా దహెగాంలో వెళ్ళి నడిబొడ్డున ప్రశ్నించాను. అయితే ఇప్పుడు మరి ఎందుకు వచ్చిండు ఏందని నాకు తెలియదు, చూద్దాం. సడన్గా సూరన్న దహెగాంలో చాలా ఇష్యూస్ ఉన్నాయి, ఆ విషయంలో మనం చాలా ఫైట్ చేశాం. మళ్ళీ వస్తాను సూరన్న అంటే welcome, most welcome. Suranna టీవీకి ఖచ్చితంగా రావాలి, నిజ నిజాలు తెలియాలని చెప్పా. అన్న చెప్పండి, what what next ఏంటి? ప్రతిదానికి నెక్స్ట్ టైం ఉంటుంది. ఎందుకు సడన్గా మళ్ళీ హైదరాబాద్కి హుటాహుటిన అర్ధరాత్రి బయలుదేరి రావడం జరిగింది? What is the reason?
అయితే రీజన్ అన్న ఒకటే ముచ్చట. ఇప్పుడు dahegam మండల్లో main head quarter Dahegam mandal, dahegam మండల్లో ఇంతవరకు కబ్జా జరిగింది అని మీకు చెప్పడం జరిగింది.
Okay, అవునా?
దీని మీద ఫైట్ జరుగుతుంది. దీంట్లో మెయిన్ ఎవరు? చిలువేరోళ్ళు, చిలువేరు ఫ్యామిలీ. చిలువేరు ఫ్యామిలీ చేసిన కబ్జా అంగడి బజార్లో భూములే కాదు, అమాయక ప్రజల భూములు కబ్జాలు చేసిండ్రు. అదే కాకుండా సెంటర్ మొత్తం కబ్జా చేసిర్రు. దాని గురించి కష్టపడి మేము కలెక్టర్ దగ్గర ఫైట్ చేసి దహెగాంలో two thirty seven survey number అంగడి బజార్ని కొలిపియడం జరిగింది. ఈ అంగడి బజార్ కొలిపించే టైంలో ఇప్పుడు ఈ chiluveru kamalakar అనే వ్యక్తి ఎస్సీలని మా మీద గుసిగొల్పి అది దాన్ని జరగనివ్వకుండా అడ్డుపడే ప్రయత్నం చేసిండు. అయితే మేము కొలిసేది బేసిక్గా మేము చేసేది ఏంటంటే అంగడి బజార్లో అంగడి కేటాయించిన దాన్ని మీరు కబ్ వీళ్ళు కబ్జా చేసారు, ఓన్లీ చిలువేరు కబ్జా చేసారు. కబ్జా చేసిన వీళ్ళది వదిలే తీపిచ్చడానికే ఇప్పుడు అంగడి బజార్ అంటే అందరికి ఉపయోగపడేది. గవర్నమెంట్ స్థలం అంటే ఇప్పుడు ఎంపీడీఓ ఆఫీస్ ఉంది, ఎంపీడీఓ ఆఫీస్ ముందు ఖాళీ స్థలం ఉంది, అక్కడ మనకు బస్ స్టాండ్కు కేటాయించాలి, ఇక్కడ ఉన్న మార్కెట్ విస్తరణ చేయాలి, మన యాజ్ it is మనకు ఉపయోగపడేటట్టు ఇంకో పది షాపులు పెట్టుకుంటారు అక్కడ. మా అంటే కూరగాయల మార్కెట్లు అంగడి బజారుకు పడతారు. అప్పుడు ఈ గ్రామ పంచాయతీకి చిట్టీలు రాస్తారు, అది అమౌంట్ వస్తుంది. ఈ రకంగా గ్రామాన్ని అభివృద్ధి దశగా తీసుకువెళ్ళే అవకాశం ఉంటుంది.
అవునా?
దీనికోసం మేము కొట్లాడుతున్నాం ఈ విషయంలో. అయితే ఇక్కడ ఏం చేస్తున్నారంటే ఈ chiluveru kamalakar కానీ ఇతని అనుచరులు కానీ ఏం చేస్తున్నారంటే మా మీద బురద చల్లడానికి విపరీతమైన,
అంటే మీ అంటే ఫైట్ చేసేది మీరు కదా, మీ మీద ఎలాంటి బురద వెళ్తాను?
మా మీద ఎలాంటి బురద అంటే మేము అన్యాయం చేస్తున్నాము, మేము కూడా కబ్జాలు చేస్తున్నాము అన్న విషయం మీదకి వెళ్ళి వీళ్ళు చేస్తున్నారు.
చేశారా మీరేమైనా కబ్జాలు?
మేము కబ్జాలు చేస్తే వాళ్ళు నచ్చి చెప్పమనండి, మేమైతే చేయలేదు ఇప్పటివరకు. కబ్జాలు అనే వ్యవస్థ మాకు లేదు, మేము లాస్ కావడం తప్ప. dahegam మండలంలో చూసుకోండి, ఎంఆర్ఓ ఆఫీస్కు మా ల్యాండ్ కబ్జా చేసి తీసుకున్నారు.
మా ల్యాండే, మా ల్యాండే కబ్జా చేసి తీసుకున్నారు.
ఓకే,
మేము ఎవరిది కబ్జా చేసినాం? కబ్జా చేసినట్టయితే రండి, నేను బహిరంగంగా చెప్తాను, చిలువేరు కమలాకర్ని ముందు పెట్టండి, నన్ను ముందు పెట్టండి. పోలీస్ స్టేషన్ అయినా మంచిదే, సూరన్న ఆఫీస్ అయినా మంచిదే, dahegam అంగడి బజార్ అయినా మంచిదే.
డన్
నేను దేవేందర్ వల్ల నేను గిదర లాస్ అయినా అని నా బాధితులు ఎవరన్నా వస్తే నేను మారు మాట మాట్లాడను.
డన్.
ఎంత లాస్ అయ్యారో యాజ్ it is చెక్కులు రాసి నేను ఇస్తాను, అప్పటికప్పుడే స్పాట్ క్లోజ్. Chiluveru kamalakar నిలబెట్టండి, వాళ్ళ బాధితుల్ని మేము పిలిపిస్తాం. ఇక ఆయన విచారణ చేసుకొని తప్ప రైటా అది ఆ డిస్కషన్ కూడా జరగని, తప్పని తేలితేనే వాళ్ళకి ఇచ్చేయమనండి.
అంతే.
ఇంకేంది ఇక నేను స నేను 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 నిజంగా చెప్తున్నా, నా కుటుంబ సాక్షిగా చెప్తున్నా, నేను ఎవరికైనా ఒక రూపాయి నేను తిన్నా అని బాధితుడు వచ్చి నా ముందు చెప్తే నేను chiluveru kamalakar ముందే నేను అతనికి ఇచ్చేస్తా.
ఓకే,
chiluveru kamalakar చిలువేరు ఫ్యామిలీ చేసిన బాధితులందరినీ నేను తీసుకొస్తా. వాళ్ళు నేను మోసపోయాను అని వాళ్ళు చెప్తే నువ్వు ఎంక్వైరీ చేసుకో, నీ దగ్గర ఉన్న పత్రాలు నువ్వు చూపి, వాళ్ళ దగ్గర ఉన్న పత్రాలు వాళ్ళు చూపిస్తారు. తప్పు నీదని తేలితే నువ్వు వెంటనే వాళ్ళకి ఇచ్చేయి,
తప్పు నీదని వెళ్తే నువ్వు ఇస్తావు
నాదని తేలకపోయినా నేను ఇస్తా,
అంతే. తె తెలితేనే ఇవ్వాలి మరి.
అవసరం లేదు. అక్కడ వాళ్ళకు న్యాయం జరుగుడు నాకు ఇంపార్టెంట్, దానికోసం నేను కోల్పోవడానికి సిద్ధం.
డన్, రైట్. ఇప్పుడు చెప్పు ఇక. డన్.
అయితే ఈ విషయంలో ఇప్పుడు కౌటాల నుంచి వెళ్ళి ఒక ఒక ముసలావిడని తీసుకొచ్చిండు. తీసుకొచ్చి ఈ రకంగా బదనాం చేద్దామని ప్రయత్నం చేసిండు. ఆ ప్రయత్నంలో నా దగ్గరికి తీసుకురావచ్చు కదా, పోలీస్ స్టేషన్ తీసుకుపోవచ్చు కదా, పది మందిలో పంచాయతీ పెట్టచ్చు కదా.
అవును.
లేదు, ఊరంతా తిప్పి గిట్ల చేసిండు గట్ల చేసిండు అని చెప్పేసి ఏదో వాళ్ళ వంతు ప్రయత్నం చేసిండు. ఆ రోజు నాకు చాలా బాధ వేసింది. అంటే మన తెలిసిన మిత్రులు, మన మంచి కోరేటోళ్ళు, మన ప్రయత్నాన్ని ముందుకు సాగించే వాళ్ళు చాలామంది. మీ అందరికీ ఒక విషయం చెప్పాలి, నా మనస్సాక్షిగా చెప్తున్నా, dahegam మండల ప్రజలకు, మన విలేజ్ ప్రజలకు చెప్తున్నా, మీరు నాకు పరోక్షంగానో డైరెక్ట్గానో నాకు చెప్తున్నారు. మీ ప్రేమ మీ అభిమానము నాకు ఎప్పటికి ఉంటుంది. ఉండేపటికే నేను ప్రతి ఒక్క విషయంలో నేను ముందుకు వెళ్తున్నాను. నాకు అధికారులు కూడా సపోర్ట్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి నేను ఒక్కొక్కరికి చెప్తున్నాను, పాదాభివందనాలు చెప్తాను. ఎందుకంటే నేను చేసే విషయం మంచిదని చెప్పేసి నాకు సపోర్ట్ చేస్తున్నారు చూడండి, అది నాకు చాలు.
డన్.
మీరు నాకు వెనుకుండి చెప్పిన ఆ ఆశీర్వాదాలు నాకు కొండంత అండ నాకు చేరుతున్నాయి. మా ఫ్యామిలీ వాళ్ళు కూడా వాళ్ళకు కూడా చెప్తున్నారు, మీ మీ వాడు చేసేది కరెక్ట్ పని, ఇది dahegam డెవలప్కు మంచి నాంది అని చెప్తున్నారు. మా అమ్మ నాతో అంటుంది, చాలా నాకు సంతోషం అనిపించింది. దానికోసం నేను ఎంతటికైనా సిద్ధపడతా, ఎక్కడికైనా పోవడానికి సిద్ధం. చిలువెరోల దేవేంద్ర అనేది ఏదో ఒకటి జరిగిపోవాలి, అది జరుగుతుంది, వదిలే ప్రసక్తి లేదు. అయితే ఇప్పుడు దసరా తెల్లారు రెండో రోజు అనుకుంటా,
అక్టోబర్ థర్డ్.
నన్ను ఇట్లా బదనాం చేస్తున్నారు కదా వీళ్ళు వాళ్ళ చిలువేరు వాళ్ళ అనుచరులు. ఆ రోజు బాగా ఇక అరే నేను మంచి పనే చేస్తాను కదా, ఎందుకు ఇట్లా చేస్తారు, ఏదన్నా సపోర్ట్ చేయొచ్చు కదా, తప్పని తెలియంది, రోడ్డు మీద ఇల్లు కట్టుకున్నారు, సెంటర్ని కబ్జా చేసారు, దాన్నే ప్రశ్నించిన నేను, దాన్ని సవ దాన్ని సరిదిద్దుకుంటారు కావచ్చు అని నేను అనుకున్నా.
అవును. ఉమ్. ఉమ్.
కానీ రివర్స్లో నా మీద బురద చల్లడానికి ట్రై చేస్తాను.
అంటే ఏమని బురద చల్లారు?
మామూలు ఇప్పుడు ఇంతకుముందు చెప్పినా కదా బ్లేమ్ బ్లాక్మెయిల్ చేయడానికి అని.
అవునా? ఉమ్.
ఆ రోజు కొంచెం నర్వస్ అయినా బాధ అనిపించింది. యాజ్ it is రోజులాగానే పడుకున్నాను.
ఉమ్.
ఆయన పొద్దు పొద్దున పొద్దున నాలుగింటికి పుంజులు ఊసే టైంకు, కమలాకర్ లేచే టైము, పొద్దున్నే ఆయన నేను ఏ నువ్వు చిన్న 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 పిల్లల లెక్క మాట్లాడతావు, కోడి పుంజులు అరే ఏంద్రా వీనితో లొల్లి అంటే ఎప్పటికీ, అరే ఇదెక్కడి కారణం మనమే ముందు లేస్తామని మనకు చరిత్ర ఉన్నది, మన చరిత్ర నీడు క్రాస్ చేసుకొని పోతాడు అని ఆ డిస్కషన్ జరుగుతుంది.
ఉమ్. కమలాకర్ అంత తొందరలో ఎత్తరా? ఉమ్. ఓకే. ఉమ్.
అది ఇంతకుముందు చెప్పిన అది అయిపోయింది. ఇప్పుడు విషయం ఏంటంటే పొద్దున్నే నేను బయట పడుకుంటా, పొద్దున్నే ఆయన లే లేచిన మళ్ళీ ఆయన లేస్తాం కదా మా మామూలుగా లేచిన లేచి చూడంగానే ఆకాశంలో ఉండే చందమామ ఇక్కడ నా ముంగట కనపడుతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
చందమామ తెలిసే ముంగట కనపడుతుంది.
ఆ.
అరే ఏందిరా అని చూస్తే ఏందిరా అని చూస్తే ఒక్క నిమిషం ఇంకోటి ఉంది, ఏందిరా అని చూస్తే ఇగో ఈయన ఇగో ఈయన ఎప్పటికీ టోపీ పెట్టుకొని ఉంటాడు ఈయన.
ఉమ్.
ఆ రోజు టోపీ లేదు, బాల్డ్ హెడ్, అది కనిపించింది.
ఓకే.
అరే నా గుర్తుపట్ల ఈయన టోపీ లేకుంటే ఎప్పుడు ఉండడు, ఆ రోజు ఉండే.
ఉమ్.
అరే ఏ ఎవరు అని అంటే తమ్మ నేను అరిగల శ్రీనివాసుని అని అన్నాడు.
ఉమ్.
ఏందన్న ఇంత పోతున్నా? ఏం లేదు తమ్మి, నువ్వు మేము ఇట్లా చేసిన దానికి నువ్వు బాధపడతాను అని తెలిసింది.
ఉమ్.
ఏ ఎందుకు తమ్మి మనకు ఇవన్నీ మనం కలిసి పని చేసుకోవచ్చు కదా, ఎందుకు ఇదంతా అని అన్నాడు.
ఉమ్.
ఏ కలిసి పని చేసుగా అన్న, నేను నాకు చచ్చిపోవాలనిపిస్తుంది.
నువ్వు నువ్వన్నా?
నేనన్నా నాకు చచ్చిపోవాలనిపిస్తుంది అన్న, నాకు బతకాలని లేదు, నాకు బాగా ఇన్సల్ట్ అనిపించింది, నేను మంచి కోసం పాకులాడుతుంటే నాకు నా మీద ఇట్లా బురద జల్లుడేంది, నాకు నిజంగా నాకు చచ్చిపోవాలనిపిస్తుంది అన్న, నేను చచ్చిపోతానంటే, ఏ ఊకోతమ్మా నువ్వు గిదానికే నువ్వు చచ్చిపోతే నా మీద పన్నెండు కేసులు ఉన్నాయి,
ఆ. ఆ. ఉమ్. ఉమ్.
పన్నెండు కేసులు ఉన్నాయి, నేను నేనేం చేసుకోవాలి, ఇప్పుడు నేను చేయని నీచమైనది లేదు. నోటితోటి చెప్తే నీకు నేను తర్వాత చెప్తా, నీ నేను నోటితోటి చెప్పేది కాదు. పన్నెండు కేసులు ఉన్నాయంటే నువ్వు అర్థం చేసుకో. నేనే బాధపడతలేను, నువ్వెందుకు తమ్మగా చిన్న విషయానికి నువ్వెందుకు బాధపడతావు అని అంటాడు.
ఏం పేరు? ఏం పేరు?
అరిగేల శ్రీనివాస్, శ్రీనివాస్ గౌడ్ ఈయన అంటాడు. ఎంత అన్నా కూడా మనం ఆత్మాభిగల ఆత్మాభిమానం గల మనుషులం అన్నా నాకు ఇంకా బాధ తగ్గడం లేదు ఈయన విషయంలో. తగ్గకపోతే ఇప్పుడు ఈ ఈయన ఇట్లున్నాడా, ఇక నువ్వు ఎన్నన్నా చెప్పు సీనన్న నాకు మంచిగా అనిపిస్తలేదు అని నేనంటే, అన్న మళ్ళీ ఆయనదిగా ఇగో ఈయన ఇగో ఈయన ఈయన రాపర్తి రమేష్ అని ఇక ఈయన వచ్చాడు. ఈయన అరిగెల శ్రీనివాస్ పక్కకి ఈయన ఉన్నాడు. అరిగెల శ్రీనివాస్ పక్కకి ఈయన ఉండి ఈయన అంటాడు కదా, అంటే చూడల్లుడు
నన్ను అలా
మామూలుగా ఆడు మనిషికో వరుస పెడతాడు, నాకు ఆ వరుస పెట్టిండు ఆ టైంలో. అల్లుడు నువ్వు గిదానికే గింత బాధపడాల్సిన అవసరం ఏమున్నది, మనం మనం కలిసి పనిచేద్దాం కదా, నువ్వు ఊరిని నువ్వో సగం దోసుక తిను, ఏమైతుంది, ఇప్పుడు మేము సెంటర్ని దోసుక తిన్నాం,
అంటే నేను దోచుకోదేమని చెప్పిండా?
దోసుక తినమని చెప్తాను, నువ్వు ఊరుని దోసుక తిను, మేము సెంటర్ని దోసుక తిన్నాం, ఎందుకు తమ ఊరు కోసం పో పా పాకులాడితే నీకేమొస్తుంది, పోరాటం చేస్తే నీకేమొస్తుంది అని ఈయన అంటాడు. అరే అప్పటికి నాకు బాధ ఓలే, ఏ నువ్వు ఎన్నన్నా చెప్పు కానీ నాకు మంచిగా అనిపిస్తలేదు, నాకు ఇది కరెక్ట్ కాదు అని నేనన్నా. అన్న మళ్ళీ ఈ అన్న మళ్ళీ ఈయన ఇంకొక ఆయన వచ్చాడు. ఇంకొక ఆయన వచ్చి ఏమంటారు కదా అంటే,
ఇక్కడ కూడా టోపీ ఉందిగా.
ఆయన టోపీ లేకుంటే ఎక్కడ ఉండడు, ఆ రోజు ఉన్నాడు. మరి అదేందో చిత్రం నాకు,
సరే, ఆయన వ్యక్తిగత మనకెందుకు కానీ.
వ్యక్తిగతంగా మనకు అవసరం లేదు. అయితే ఇంకో వ్యక్తి వచ్చాడు, ఇగో గీన, ఈయన ఈయన మాజీ రాజకీయ నాయకుడు, ఏంటిదో నాకు తెలియదు, ఎంపీ అనుకుంటా, ఈయన బొల్లేపల్లి ప్రసాద్ రాజు అని ఈయన వచ్చిండు. ఈయన వచ్చి మనకు పెద్ద పరిచయం లేదు, చూడు దేవేందర్, ఇది ఈ రాజకీయంలో ఇవన్నీ కామన్, నువ్వు అంటే ఈయన కొంచెం స్లోగా మాట్లాడతాడు, వయసు అయిపోయింది, స్లోగా మాట్లాడతాడు, ఇవన్నీ కామన్.
అంతే.
ఈ రకంగా చూసుకుంటే మేమందరం ఎప్పుడో చచ్చిపోవాలి,
అవును.
మాకంటూ ఇజ్జతి మానం అవన్నీ ఏం లేవు. అంటే ఇప్పుడు మా chiluveru kamalakar అయినా వీళ్ళైనా వీళ్ళు లేకపోతే మాకు బతుకు లేదు. మేము వీళ్ళకు ఇప్పుడు వీళ్ళకు మార్గదర్శకమే నేను. ఇప్పుడు సీఎంకు అటు జగన్ సీఎంకు ఈ రవికిషోర్ లాంటి వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా సలహాదారులు, ఉత్తమ సలహాదారులు.
అవును. అవును.
ఇగో చిలువేరోళ్ళకి వీళ్ళు, చిలువేరోళ్ళు ఒక భూమి కబ్జా చేసిండంటే దానికి ఫస్ట్ పేరు ఈయనదే.
చిలువేరు ఒక పంచాయతీ చేసిందంటే దానికి రూపకర్త ఈయనే.
కర్త కర్మ క్రియ అన్నట్టు
వాళ్ళిద్దరిని వీళ్ళు వీళ్ళిద్దరిని పక్కకు పెట్టు, వాళ్ళిద్దరి మీద సెటిల్మెంట్ అయిన తర్వాత వీళ్ళని అటు పంపి వాళ్ళని ఇటు తీసుకురా, ఓకే సెటిల్మెంట్ క్లోజ్ చేయి, ఇవన్నీ ఈ రూపకర్త ఈ అన్ని డైరెక్షన్ మొత్తం చెప్తాడు ముందే చిలువేరు వాళ్ళకు.
పెద్ద మనిషి.
పెద్ద మనిషి చెప్తాడు. చెప్పి అయితే ఈ రకంగా చిలువేరు వాళ్ళని ముందుకు తీసుకొచ్చింది ఈయన బొల్లేపల్లి ప్రసాదరాజు.
ఈయన పేరేంది? ప్రసాద్ రాజా.
బొల్లేపల్లి ప్రసాదరాజు ఈయన ఈ చిలువేరుల మార్గదర్శకుడు అని చెప్పుకోవచ్చు మనం, పర్లేదు అది ఈయనకు వర్తిస్తుంది.
అవును
ఇక ఈయన వచ్చి చిన్న చిన్న వాటికే నువ్వు ఇట్లా అయితే రాజకీయంలో కామన్, నువ్వు ఇదంతా కాదు, నువ్వు మన మాలో ఒకనివి కావాలి.
అవును.
ఇప్పటి వరకు మేము కబ్జా చేసుకున్నాం, మా వయసు అయిపోయింది, ఇక మళ్ళీ కబ్జాలు చేసుకునే అంత ఓపిక మాకు లేదు.
నువ్వు
ఇక నువ్వు ఇప్పుడు మిగిలిందంతా నువ్వు ఊర్లో ఊర్లో సగం నువ్వు కబ్జా చేసుకో, నీకు ఫుల్ సపోర్ట్ మాకు ఉంటుంది అని ఈయన అంటాడు బొల్లేపల్లి ప్రసాద్ రాజు.
ఓకే.
అరే ఏంది ఇది ఇట్లా అంటాను వీళ్ళు, ఈ పొద్దు పొద్దున వచ్చి నాకు ఈ దిశానిర్దేశం చేస్తాను లేదని నేను ఏ మీరు ఎన్నన్నా చెప్పులు కానీ నాకు మంచిగా అనిపించలేదని నేను అన్నానా అన్న మళ్ళీ ఇక అసలు క్యాండిడేట్ దిగిండు.
అంటే మిమ్మల్ని అసలు మిమ్మల్ని ఏ విషయాన్ని అంత టార్చర్ చేస్తాను వాళ్ళు అందరినీ దగ్గర ఎందుకు బతిమలాడతాను?
ఇప్పుడు ఇప్పుడు చెప్తా అదే.
రైట్.
ఇప్పుడు ఈ విషయంలో వస్తే మెయిన్ క్యాండిడేట్ మెయిన్ క్యాండిడేట్ తీసుకొస్తే ఇగో ఈయన Chiluveru kamalakar.
ఎవరు?
Chiluveru kamalakar వచ్చిండు. Chiluveru kamalakar వచ్చి ఎందుకు బిడ్డ ఎందుకు ఇట్లా అని అంటాడు. మామూలుగా ఆయన బిడ్డ అంటాడు నన్ను, ఎందుకు బిడ్డ గీ మాత్రం దానికి నువ్వు గట్ల ఎందుకు తీసుకుంటాను అంటే, ఏ నాకు చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు నాకు గిట్ల నా మీద ఎవరు బదనామం మోపలేదు, నాకు వచ్చేసరికి నాకు మంచిగా అనిపిస్తలేదంటే, అంటే ఈయనే ఆ బదనాము అవన్నీ క్రియేట్ చేసిన అవన్నిటికీ రూపకర్త ఆయన, క్రియేట్ చేసింది ఈయన.
నిన్న
ఈయన అంటాడు కదా, అంటే నువ్వు ఇది నువ్వు ఒకసారి నా ఫ్లాష్ బ్యాక్ ఒకసారి చూసుకో, అప్పటి నుంచి జునియర్ గణేష్ నన్ను తిట్టరాని తిట్టు తిట్టిండు, నేను బయట సింగిల్గా కనబడితే నన్ను చంపడానికి కూడా రెడీగా ఉన్నాడు, నేను నేను చేయని లుచ్చా పని లేదు, నేను కబ్జాలు చేయని లేవు, నేను ఇక నీకు ఇటు అటు తిరుగు ఇట్లా చెవులా చెవులాగా వచ్చి ఇక నీ వీడియోలో చెప్పొద్దు కానీ అంత నీచమైన స్టోరీ చెప్పిండు. అదే ఇదెక్కడి పరిస్థితిలో నాయనని ఈ నీ దరిద్రాలు చూసి నేను అవమానం జరిగిందని నేను చావాలనా, నీ దరిద్రాలు వినలేక చావాలనా అని నాకు ఇక నేను ఫేస్ టు ఫేస్ అన్నా. అన్న మళ్ళీ ఇవన్నీ కామన్ అన్నాడు. ఏ నీ అవునా తెలియదు మీరు అందరూ పోన్లే పోన్లే అని అంటే ఆయన అప్పుడు మా అమ్మ వచ్చి ఏమైంది ఏమైంది అంటాను. ఏమైంది ఏమైందా డైలీ Chiluveru kamalakar రెడ్డి ప్రసాదరావు రెడ్డి మేర రమేష్ రెడ్డి మెడికల్ సీన్ వేయడా అంటే వాళ్ళు ఎందుకు వస్తారు బిడ్డ అంటే అది ఇంతసేపు ఉండే అంటే బిడ్డ నువ్వేదో కలగన్నట్టున్నావు వాళ్ళు రాలేదు అని అంటే పొద్దు పొద్దున నాలుగు గంటలకు పొద్దు పొద్దున నాలుగు గంటలకు నిజమేనేమో అనుకున్నా నేను, ఇది చూస్తే కళ.
అంటే అంటే ఎంత నా చెప్పి కలనా?
పొద్దు పొద్దున వీళ్ళ దిశానిర్దేశం అంత కారణం ఇది.
ఆహా, అంటే ఇవన్నీ ఫోటోలు అన్నీ కలేనా?
ఈ ఫోటోలన్నీ వీళ్ళ ఈ జరిగినాయి.
చెప్ అంటే నాకు చెప్పినది కలేనా?
ఈ నీకు చెప్పిందంత కళ.
అంటే సూర్యానే కన్ఫ్యూజ్ చేసినావు.
నేను కన్ఫ్యూజ్ నేనే కన్ఫ్యూజ్ అయినా.
మిత్రులారా మిత్రులారా ఫస్ట్ టైం నా ఛానల్ పెట్టాం, ఫస్ట్ టైం ఒక కళ చెప్పి కన్ఫ్యూజ్ చేసిండు నన్ను. ఇదే నా తమ్నెల్, కళ చేసి కన్ఫ్యూజ్ చేసిండు. అంటే ఇంత కలవర పెట్టిండు. చూద్దాం ఇంకా కళ చెప్పవుగా, అయిపోయిందా కళ?
లేదు లేదు, కళ అయిపోయింది, కళ అయిపోయింది. కళ అయిపోయినాక నేను కూడా నిర్దే నేను ఆలోచించుకున్నా,
నిజం కళ వచ్చినా అబద్ధం సృష్టిస్తావా కళ?
ఏ తప్పు అది. నేను నేను పుంజులు ఉయ్యంగా వచ్చిన కళలు నాకు ఎప్పుడు కానీ అబద్ధాలు నేను చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అవి నిజాలు, అవి నిజాలు.
అంటే ఆయన ఏమైనా అంటే ఈయన వచ్చి నీకు ఏమైనా సెటిల్మెంట్ చేస్తా అని చెప్పిండా?
సెటిల్మెంట్ అన్న ముచ్చట రా. ఇప్పుడు వీళ్ళందరూ మాట్లాడింది అదే, వీళ్ళందరూ మాట్లాడింది అదే.
అదే ఎంత ఎంత ఇస్తాడు?
అవు అదే మధ్యలో చెప్పినా కదా, వీళ్ళు అది పాయింట్ డైరెక్ట్ అది మాట్లాడితే మనకు ఏదంటే అవగాహన ఉంటుండే. వీళ్ళ వీళ్ళ స్టోరీ చెప్పేసరికి నాకు కమలాకర్ వచ్చి చెవులో చెప్పిండు చూసినావా, ఒకటేసారి బాంబు వేలినట్టు అయింది, చెవులలో సీసం పోసినట్టు అయింది.
ఏం లే, ఏం చెప్ప
ఓ నాయన నువ్వు వద్దురా వెళ్ళిపోరా బాబు అంటే అప్పుడు ఇక మనకు ఉలిక్కి పడి ఇట్లా అనేసరికి మా అమ్మిని వచ్చి నన్ను లేపింది.
ఓకే.
ఇది లేచి కూర్చున్నా, కూర్చున్న తర్వాత మరి వీళ్ళు అన్నది కూడా నేను ఆలోచించిన, అరే వీళ్ళు చెప్పింది కూడా నిజమే. ఇప్పుడు ఎవరినో అనవసరంగా బ్లాక్మెయిల్ పెట్టి బదనాం చేస్తే మనం ఇంత బాధపడితే మరి వీళ్ళ జీ నిజమైన ఈ చరిత్ర మరి నా ఎంతో దారుణంగా ఉన్నది. వీళ్ళే బతకంగా లేనిది నేను బతకనా? వీళ్ళ చరిత్ర ఇంత నీచమైంది ఉన్నదా ఉండంగా నాకు చిన్నగా ఎవరో అది కూడా తప్పుడు ప్రచారం చేసినంత మాత్రం నాకు నష్టమే ఉన్నది అని చెప్పేసి నేను ఒక ఆలోచన అయితే చేసిన.
అలా అంటే తన ప డ్రీమ్ డ్రీమ్ చెప్పేసి నన్నే కన్ఫ్యూజ్ చేసిండు. ఇక వీడియో వినే మీరు కూడా కన్ఫ్యూజ్ అయిన కొంచెం చెప్పన్నా.
లేదన్నా అది కన్ఫ్యూజ్ కాదు, వాస్తవంగా చూసుకుంటే నేనే నాకు ఇప్పటికీ నా కళ్ళ మెదులుతుంది వీళ్ళ ముఖాలు. ఇది యాజ్ it ఈజ్గా చెప్పారు. నేను ఇంత క్లారిటీగా చెప్పిండంటే మీరు అర్థం చేసుకోండి నాకు అలా ఎంత క్లియర్గా పొద్దు పొద్దున వచ్చింది అన్నది.
ఇంత చెప్పినా కానీ అసలు మిమ్మల్ని ఎందుకు వాళ్ళు బ్లేమ్, అది ఎందుకు బ్లేమ్ చేశారు
ఈ సెంటర్లో ఉన్న వ్యవస్థను అనేది మనం కొనసాగించకుండా ఆపడానికి ఆ విషయం మీదకే
అంతే. ఆ విషయం అన్నీ వచ్చి కళలో నువ్వు చెప్పిండు, అది నువ్వు నిజం అనుకున్నావు, నీకు తెలియదు, లేచే వరకు నీకు తెలియదు కళని.
నే నా లేచేంతవరకు తెలియదు అన్న నాకు.
అరే అంత
ఇగో అయితే విషయం ఏంటంటే బాధతోటి నేను నేను పడుకునేసరికి లేట్ అయింది, నిద్ర పట్టక. పొద్దున మంచిగా నిద్ర పట్టింది, నిద్ర పట్టిందంటే ఆలోచించిందే వీళ్ళందరి గురించి కదా.
అవునవును అవును.
పొద్దు పొద్దున్నే దర్శనం ఇచ్చిండ్రు, దర్శనం ఇచ్చి ఈ విధంగా చెప్పిండు. మరి ఇలా కూడా మళ్ళా అక్షరం పొల్లుపోకుండా వాళ్ళ జీవిత చరిత్ర కరెక్టే, మరి వాస్తవానికి ఉన్నది ఉన్నట్టు చెప్పిర్రు.
చెవిలో చెవిలో చెప్పారు, అది ఇన్లే ఏమో ఏం చెప్పిండు.
అమ్మ బాబోయ్ అది చెప్పొద్దు, వీడియో ఇది, మళ్ళీ ఆడు కేసు ఎత్తాడు మళ్ళీ నా మీద, అది వద్దు.
ఓకే, ఇదండి ముఖ్యంగా కళ, కళ భావం అని చెప్పిండు. మరి ఇంకెన్ని కళలు పడతాయో దేవేందర్కి ఈ వీడియో చూసిన తర్వాత వాళ్ళకి కళలు పడతాయా, మరి మీకు కళ పడతాయా, లేకుంటే మీ ఇద్దరికి నాకు కళ పడుతుందా తెలియదు. లెట్స్ చూద్దాం ఏమవుతుందో. Thank you very much, bye bye.